Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో సెకండ్ లైన్ ఆఫ్ డిఫెన్స్ అంటే hormonal pills, GnRH, tranexamic acid, pain killers వీటితో పని అవ్వట్లేదు అని అంటే నెక్స్ట్ చెప్పేది సర్జికల్ ట్రీట్మెంట్. సర్జికల్లో ఏమేమి ఉన్నాయి? మయోమెక్టమీ అంటే లాప్రోస్కోపిక్ పద్ధతి ద్వారా డైరెక్ట్ గా ఫైబ్రాయిడ్ ని తీసేయడం. సెకండ్ మయోలైసిస్, ఎనర్జీ ద్వారా ఫైబ్రాయిడ్ ని డిస్ట్రాయ్ చేయడం are shrink చేయడం. RFA అంటే radio frequency ablation, radio frequency ద్వారా మనం ఫైబ్రాయిడ్ ని ష్రింక్ చేయడానికి ట్రై చేయడం. UAE అంటే యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్, అంటే ఒక రకమైన ఆర్టికల్స్ ని పంపించి ఎక్కడైతే బ్లడ్ సప్లై అవుతుందో, ఫైబ్రాయిడ్ పెరుగుతుందో ఆ బ్లడ్ సప్లైని బ్లాక్ చేయడంని UAE అని అంటాం. Next MR HIFU. MR HIFU అంటే magnetic resonance high intensity focused ultrasound అని అంటాం. ఇదేంటంటే పేషెంట్ ని MRI machine దగ్గర పడుకోబెట్టి 2 అవర్స్ కంటిన్యూస్ గా ఎనర్జీ అనేది సప్లై చేసి అల్ట్రాసౌండ్, ఫోకస్డ్ అల్ట్రాసౌండ్ సప్లై చేసి ఫైబ్రాయిడ్ ని ష్రింక్ చేయడం. హిస్టరెక్టమీ, ఇవేవి పనిచేయకపోతే లాస్ట్ కి యూట్రస్ అనేది తీసేస్తారు. దీంట్లో total hysterectomy, radical hysterectomy, partial hysterectomy అనేవి కూడా ఉంటాయి. అది depends upon the case. So వీటిలో ప్రాబ్లం ఏంటి అని అంటే ఎస్పెషల్లీ టీనేజర్స్ కానీ పిల్లలు కావాలి అని అనుకునే వాళ్ళల్లో, మీరు పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు పిల్లలు కావాలనుకుంటారు, మీకు ఫైబ్రాయిడ్ ఉందని తెలిసింది, మయోమెక్టమీ చేయించుకోవచ్చా? మయోమెక్టమీ చేయించుకోవడం వల్ల ఒక 6 to 8 months వరకు మీ టైం పీరియడ్ తీసుకోవాలి మళ్ళీ నెక్స్ట్ కన్సీవ్ అవ్వడానికి. అండ్ ఈ మయోమెక్టమీ వల్ల అప్పటికప్పుడు ఈ ఫైబ్రాయిడ్ తీసేస్తారు తప్ప మళ్ళీ రికర్ అవ్వకుండా ఉంటుంది అనేది ఉండదు. సో మయోమెక్టమీ ప్రాబ్లం అది. అండ్ టైం పీరియడ్ కూడా ఉంటుంది మీరు కన్సీవ్ అవ్వడానికి, ఎందుకంటే హోల్ పెడతారు కదండి, అది హీల్ అవి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండి మీరు మళ్ళీ కన్సీవ్ అవ్వాలంటే టైం పడుతుంది. అండ్ మయోలైసిస్ కానీ RFA కానీ UAE తర్వాత ఖచ్చితంగా you have to take 6 to 8 months of time period. కొంతమంది వెంటనే కనొచ్చు అని అంటారు, but there are certain problems associated with it. So ఇక్కడ యూట్రైన్ ఆర్టరీ ఎంబాలైజేషన్ తర్వాత కానీ, RFA తర్వాత కానీ, మయోలైసిస్ తర్వాత కానీ ఈ వీటి వల్ల బేబీ మీద ఎలాంటి ప్రభావం చూపించదా, లేదు అని అంటే బేబీకి ఎలాంటి ప్రాబ్లం జరగదా అనేది లాంగ్ టర్మ్ స్టడీస్ దీని మీద లేవు. సో వీటిలో అదొక ప్రాబ్లం. నెక్స్ట్ ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత బాడీ కొంచెం వీక్ అవుతుంది కనుక, అంటే రికవరీ టైం తొందరగానే ఉంటుంది. బట్ ఇక్కడ అల్ట్రాసౌండ్ కానీ ఫ్రీక్వెన్సీ వేవ్స్ కానీ సర్టన్ పీరియడ్ ఆఫ్ టైంకి మనం బాడీ ఎక్స్పోజ్ చేస్తున్నాం. సో వెంటనే కనడం వల్ల బాడీ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది, బేబీ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేది మనకు తెలియదు కాబట్టి టైం తీసుకోవాల్సి ఉంటుంది. MR HIFU అయితే 1 year ఖచ్చితంగా మీరు ప్రెగ్నెన్సీని ఆపి నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇవన్నీ చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ రికర్ అవ్వకుండా ఉంటుందా, ఈ హార్మోన్ బ్యాలెన్స్ అవుట్ అయిపోతుందా, లేదు అని అంటే ఈ ట్రీట్మెంట్స్ ఎప్పుడు చేయించుకోవచ్చు? ఉత్తి ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు మాత్రమే. ఫైబ్రాయిడ్స్ తో పాటు ఎండోమెట్రియోసిస్, ఫైబ్రాయిడ్స్ తో పాటు ఎడినోమయోసిస్, ఫైబ్రాయిడ్స్ తో పాటు PCOS ఉంటే ఇలాంటి ట్రీట్మెంట్స్ అనేవి బెస్ట్ ఆప్షన్ కావు. Because రెండు కాంబినేషన్ డిసీజెస్ ఉన్నప్పుడు సర్జికల్ గా ఫైబ్రాయిడ్స్ ని తీసేసిన PCOD పెరగొచ్చు, ఎండోమెట్రియోసిస్ పెరగొచ్చు, are adenomyosis కూడా పెరగొచ్చు. అది కాకుండా హిస్టరెక్టమీ చేంజ్ చేసుకుందాము, మనకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది, పిల్లలు కూడా పుట్టేశారు అని అనుకుంటే Hysterectomy వల్ల ఈస్ట్రోజన్ అనేది సడన్ గా పడిపోవడం, డ్రాప్ అవ్వడం వల్ల మీకు బోన్స్ అనేవి తొందరగా వీక్ అయిపోవడం, బ్లడ్ కాల్షియం లెవెల్ పడిపోవడం, వేడి ఆవిర్లు రావడం, జుట్టు తొందరగా ఊడిపోవడం, ఏజింగ్ తొందరగా జరగడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ వీటి వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అండి. నెక్స్ట్ మనం వీటి లిమిటేషన్స్ తెలుసుకుందామండి. Limitations of allopathic form of treatment, especially surgical or non invasive or minimally invasive surgeries గురించి. సో ఏ సర్జరీ చేసినా రిస్క్లు ఉంటాయి. అంటే బ్లడ్ ఎక్కువ వెళ్ళిపోవడం, హెమటోమా ఫామ్ అవ్వడం, లేదు అని అంటే కోయాగులేషన్ ఫ్యాక్టర్ ముందే చేయించకపోతే ఎక్కువ బ్లడ్ వెళ్ళిపోవడం వల్ల బ్లడ్ ట్రాన్స్ఫ్యూజ్ చేసుకోవడం, ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల మళ్ళీ వాటికి యాంటీబయాటిక్స్ వాడడం, యాంటీబయాటిక్స్ వల్ల మళ్ళీ గట్ బ్యాక్టీరియా దెబ్బతినడం, అక్కడి నుంచి న్యూట్రిషన్ ప్రాబ్లమ్స్ రావడం, అక్కడి నుంచి అక్యూట్ గ్యాస్ట్రైటిస్ రావడం, ఇవన్నీ ఉంటాయి. రికవరీకి కొన్ని కొన్నిసార్లు టైం పడుతుంది if it is surgical operation. Minimally invasive or non invasive లో టైం పీరియడ్ తక్కువ ఉన్న వాటి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ అనేవి మనకు తెలియవు. అండ్ కొన్ని కొన్ని స్పేసెస్ లో, స్పెసిఫిక్ కేసెస్ లో మనకి లిమిటేషన్స్ ఉన్నాయి. ఇది చాలా క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. మనం UAE చేయాలన్నా, MR HIFU చేయాలన్నా, RFA చేయాలన్నా, మయోమెక్టమీ చేయాలన్నా, మయోలైసిస్ చేయాలన్నా, ఫైబ్రాయిడ్ సైజ్ ఎస్పెషల్లీ మయోమెక్టమీ తీసేస్తే మయోలైసిస్ కానీ ఇవన్నీ కండిషన్స్ ఏవైతే చెప్పానో ఫైబ్రాయిడ్ సైజ్ అనేది చిన్నగా ఉండాలి. ఎక్కువ ఫైబ్రాయిడ్స్ అనేవి ఉండకూడదు. మోర్ దెన్ 5 ఫైబ్రాయిడ్స్ ఉండకూడదు. ఉన్నా కూడా మనం ఇలాంటి ప్రొసీజర్స్ అనేవి చేయకూడదు. ఒకవేళ ఫైబ్రాయిడ్ సైజ్ పెద్దగా ఉంటే ఖచ్చితంగా ఆపరేషన్ చేసి తీయాల్సి ఉంటుంది. దాంతో పాటు ఒకవేళ కనుక ఫైబ్రాయిడ్ తీసేసి ష్రింక్ చేసినా మధ్యలో సడన్ గా ఊడిపోయే స్టాక్ అది వెజైనా ఆరిఫైస్ నుంచి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు సివియర్ గా పెయిన్ రావడము, లేదంటే కొంతమందికి సివియర్ గా ఇన్ఫెక్షన్ ఉండడం కూడా జరుగుతుంది. కొంతమందిలో ఎడ్హెషన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇవన్నీ అందరిలో ఫామ్ అవుతాయని కాదండి, కొంతమందిలో ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది చేసిన సర్జన్ మీద, ఉన్న కండిషన్ మీద, మీ హెల్త్ కండిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో రిస్క్ ఫ్యాక్టర్ అనేది చెప్తున్నాం తప్ప ఇక్కడ మీకు చేయించుకుంటే ఇవన్నీ అయిపోతాయి అనేది కాదు. So these are just some limitations and risk factors. ఇవేవి లేకుండా కూడా మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అది హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ కొంచెం బెటర్ అని చెప్తున్నాం. ఎందుకు బెటర్ అని చెప్తున్నాం? దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సేఫ్గా ఉంటుంది, హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. 5 కన్నా ఎక్కువ ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా మనం ట్రీట్ చేసుకోవచ్చు. 10 సెంటీమీటర్ ఫైబ్రాయిడ్స్ కూడా తగ్గిన రోజులు ఉన్నాయి. బల్కీ యూట్రస్ తో పాటు ఫైబ్రాయిడ్ ఉన్నా, ఎండోమెట్రియోసిస్ తో పాటు ఉన్నా, ఎడినోమయోసిస్ తో పాటు ఉన్నా, లేదంటే PCOS తో పాటు ఉన్నా కూడా మనం ఇలా కాంబినేషన్ సిమ్టమ్స్ ని కూడా మనం హోమియోపతిలో ట్రీట్ చేసుకోవచ్చు. ఎలాంటి లిమిటేషన్స్ అనేవి లేవు. మరీ సైజు ఎక్కువగా పెద్దగా అయిపోయింది అన్నప్పుడు తప్ప మిగతా అన్ని కండిషన్స్ లోనూ homeopathy will work much better అండి. అండ్ సర్జికల్, ఒకవేళ కనుక మీరు ఆల్రెడీ సర్జరీ చేంజ్ చేసుకున్నారు ఫైబ్రాయిడ్స్ కి, మళ్ళీ రాకుండా ఉండాలి అని అన్నా కూడా హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ మీరు ఆప్ట్ చేసుకోవడం వల్ల రికరెన్సీ ఫ్యాక్టర్ అనేది తగ్గుతుంది. అండ్ ఇది ఫర్టిలిటీని ఎలాంటి విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయదండి. అంటే మీరు ఒకవేళ ఈ కాంట్రసెప్టివ్స్ వాడినప్పుడు లేదు అని అంటే ట్రీట్మెంట్స్, హై ఎనర్జీ ట్రీట్మెంట్స్ తీసుకున్నప్పుడు బేబీ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనే టెన్షన్ ఉంటుంది. బట్ హోమియోపతిలో అలాంటి టెన్షన్స్ ఏమీ ఉండవు. దాంతోపాటు మనకి యూట్రస్ తీసేయాల్సిన అవసరం ఉండదు. అండ్ ప్రీమెచ్యూర్గా మెనోపాజ్ వచ్చేసే ఛాన్స్ ఉండదు. అండ్ వేడి ఆవిర్లు కానీ, ఈ హైపోకాల్సిమియా కండిషన్స్ కానీ ఇలాంటివి ఏవి ఉండకుండా సిమ్టమ్స్ అనేవి రిలీవ్ చేసుకోవచ్చు. ఉన్న సిమ్టమ్స్ ని తగ్గించుకుంటూ క్యూర్ చేసుకుని తొందరగా రాకుండా మళ్ళీ రాకుండా ప్రివెంట్ అనేది చేయొచ్చు. సో ఇవన్నీ మీ కండిషన్ మీద, మేము మళ్ళీ చెప్తున్నామండి, అందరి కండిషన్స్ కి, అన్ని పెద్ద పెద్ద ఫైబ్రాయిడ్స్ కి హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ పనిచేస్తుంది అంటే depends on the size and also patient capability, ఎప్పుడు ప్రెగ్నెన్సీ కావాలనుకుంటున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది, మీ ఏజ్ ఫ్యాక్టర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. But compare to allopathy, homeopathic form of treatment is much better choice అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. అండ్ టైమ్లీ మెడిసిన్ తీసుకోవడం వల్ల తొందరగా తగ్గుతుంది. అండ్ మీ వెయిట్ గెయిన్, మీ వెయిట్ లాస్, ఇలాంటి వెయిట్ లోను అంటే మెడిసిన్ తీసుకోవడం వల్ల సడన్ గా వెయిట్ గెయిన్ అవ్వడం అనేది ఇట్లాంటి కండిషన్స్ ఏవి కనిపించవండి. మీకు హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. దాంతో పాటు ఇంకా రకరకాల డిసీజెస్ రాకుండా అనేది ఇది హెల్ప్ చేస్తుంది. So compare to allopathic form of treatment, homeopathic form of treatment fibroids లో మచ్ బెటర్ అని చెప్పుకోవచ్చు. మీరు కనుక fibroids or female reproductive organ diseases వేటితో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. వన్స్ కాంటాక్ట్ అయ్యి మీ కేసు తీసుకున్న తర్వాత ఏదైతే ఇన్వెస్టిగేషన్స్ మేము అవసరం అనుకుంటామో ఆ ఇన్వెస్టిగేషన్స్ ని అడుగుతాం. మీ దగ్గర ఆల్రెడీ చేయించిన రిపోర్ట్స్ ఉంటే మాకు సెండ్ చేయాల్సి ఉంటుంది, లేదంటే చేయించుకుని సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రొసీజర్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అది కాకుండా వరల్డ్ వైడ్ ఎక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids or female reproductive organ diseases దేంతో అన్నా సఫర్ అవుతూ ఉంటే హోమియోపతి ఎట్లా బెటర్ అనేది మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి తెలుసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ అంటే హై సక్సెస్ రేట్ చూస్తున్నామండి.
అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా అన్నీ మీకు బ్లాక్ అండ్ వైట్గా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉంది, మీ ప్రెగ్నెన్సీ ఎప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఒకవేళ మీ టీనేజర్ అయితే ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. And personal care here at Fidicus is top notch అండి. అంటే మీకు ఏమైనా అపోహలు ఉన్నా లేదు అంటే ఎలాంటి భయాలు ఉన్నా వాటిని క్లియర్గా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరు కనుక క్యూర్ చూస్ చేసుకోవాలి, మాకు మంచి లైఫ్ ఉండాలి, మంచి హెల్త్ ఉండాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.